హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే టీ పొడి తెచ్చుకున్న తర్వాత ఇలాంటి ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటాము కదా. దీన్ని మనం టీ పొడి ఏ డబ్బాలు అయితే పోసి పెట్టుకుంటామో ఆ డబ్బాలు అయితే ఇలా పోసి పెట్టుకుంటాము. మనం ఫస్టే అంటే ఇది డబ్బాలో పోసేటప్పుడు నిండుగా అయిపోతుంది, ఎందుకంటే మనము మొత్తం ప్యాకెట్ మొత్తం పోసేస్తున్నాం కాబట్టి డబ్బా మొత్తం ఫుల్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఫుల్ అయినప్పుడు ఇప్పుడు చూడండి ఇలా మొత్తం అయితే ఫుల్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం స్పూన్ పెట్టాలంటే పెట్టలేము, ఎందుకంటే ఫుల్గా ఉంది. మళ్ళీ స్పూన్ బయట పెట్టేసినాం అనుకోండి అది ఎక్కడుందో వెతుక్కోవాల్సి వస్తుంది. అలాగే మనకు మెజర్మెంట్ కూడా ఈ స్పూన్ అయితే అలవాటు అయిపోయి ఉంటుంది, ఎంత టీకి మనం ఎంత టీ పొడి వేయాలనేది. అందుకోసం అనేసి ఇలా స్పూన్ రివర్స్ చేసి పెట్టండి, స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. మనం ఎక్కువ కష్టపడకుండా ఎక్కడంటే అక్కడ పెట్టి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా తిప్పించేసి పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ కొద్దిగా అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు వాడినామనుకోండి టీ పొడి తగ్గిపోతుంది కదా, అప్పుడైతే మళ్ళీ మనం సేమ్గా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి. ఇంకా మన టీ పొడి డబ్బాను వేస్ట్గా పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని, కానీ అస్సలు పడేయద్దండి. ఫస్ట్ దీన్ని ఇలా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకొని ఇలా కట్ చేసుకొని కొద్దిగా దీనికైతే అతికించేసేయండి. ఎందుకు అంటారా చెప్తాను, దీనివల్ల చాలా బెనిఫిట్స్ అండి. అది ఏంటనేది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. అతికించేసిన తర్వాత ఇలా పైన ఉండే స్టిక్కర్ని అయితే తీసేసేయండి. తీసేసి ఇప్పుడు మనము స్టవ్ దగ్గర ఇలా గోడ కనుక అతికిచ్చేసుకున్నాం అనుకోండి, మనకు స్టవ్ పక్కనే ఉంటుంది కాబట్టి మనం మనం కత్తెర్లు, మనం పాల ప్యాకెట్లు, సరుకులు కట్ చేసుకోవడానికి కత్తెర్లు వాడుతూ ఉంటాం కదా, కత్తెర్లు, తర్వాత లైటరు, చాకు, ఇంకా కుక్కర్ విజిల్స్ కావాలన్నా ఇలా ఏది కావాలన్నా దీంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడ పెట్టుకున్నామని వెతుక్కోవాల్సిన పని లేకుండా. అలాగే లైటర్ను మనం స్టవ్ కింద పెట్టేసి స్టవ్ను ఏదైనా స్టవ్ పైన ఏదైనా ఉన్నప్పుడు దాన్ని తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాం. అలా కాకుండా ఇలా వెలిగించేసుకుంటేనే దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. చాకు కూడా మనం ఏది కట్ చేసుకోవాలన్నా టక్కున తీసుకోవచ్చు, కట్ చేసుకొని మళ్ళీ దాంట్లో వేసుకున్నాం అనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంది కదా. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే ఇంకా రెండు మూడు రోజుల నుంచి విపరీతమైన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కదా. సాయంత్రం పిల్లలు స్నాక్స్ చేయాలంటే మనం బయట నుంచి తెచ్చుకోకుండా ఈ విధంగా సింపుల్గా మ్యాగీ అయితే చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా చేస్తానన్నమాట. మరి మీరు ఎలా చేస్తారనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోదండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టేసేయండి. స్టవ్ పైన కడాయి పెట్టిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి కాగిన తర్వాత ఈ విధంగా మనం కట్ చేసుకున్నవన్నీ వేసేసుకోండి. నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. ఇంకా ఏదైనా వెజిటబుల్స్ క్యారెట్ ముక్కలు అలా ఉన్నా కూడా వేసుకోవచ్చు, పచ్చి బఠానీలు అలాంటివి. అలా వేసుకొని ఒక గ్లాస్ అంటే ఒక నూడిల్స్ రౌండ్కి చుట్టకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. నేనైతే రెండు నూడిల్స్ తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకొని ఇలా ఉడుకు వచ్చేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాను. తర్వాత ఈ మసాలా అవి కట్ చేసేసి ప్యాకెట్స్ దీంట్లో అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు అది కూడా వేసిన తర్వాత ఇలా నూడిల్స్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఒక్క నిమిషం అలానే వదిలేసాను అనమాట, వెంటనే కలపను. తర్వాత ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి మనకి బాగా ఉడుకుతుంది అనమాట. మనం ఫస్టే కలపకుండా ఈ విధంగా కొద్దిగా వేడైన తర్వాత కలిపేసుకున్నామంటే అవి ఎక్కువ పొడి పొడిగా కాకుండా అలానే బాగా రౌండ్లు అంటే అలా పొడుగ్గా అలానే వస్తాయన్నమాట. చూడండి ఇప్పుడైతే ఇంకా సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టుకున్నామంటే ఒక పది నిమిషాలు ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా టేస్ట్ అయితే అదుర్స్ అని చెప్పొచ్చండి. సింపుల్గా చేసేసుకోండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. చాలామంది ఉడకబెట్టి వంచేసి తర్వాత తాలింపు వేస్తుంటారు, అలా కాకుండా ఈ విధంగా అయితే ఫ్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే సిలిండర్ పెట్టిన తర్వాత ఎప్పుడు పెట్టామనేది గుర్తుకు ఉండదు. అన్నీ గుర్తు పెట్టుకోవాలంటే కష్టమే కదా, అందుకోసం అనేసి గుర్తుకు ఉండదు కాబట్టి మనము మనము బుక్ చేయడము మర్చిపోతూ ఉంటాము, ఇంకా వస్తుందిలే అని. ఒక్కొక్కసారి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు అలాంటప్పుడు సిలిండర్ అయిపోయింది అనుకో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే ఇప్పుడు ఇంకా సెలవులు కాబట్టి ప్రతి ఒక్కరింటికి చుట్టాలైతే వస్తూ ఉంటారు కాబట్టి మనం ఎప్పుడైనా సరే సిలిండర్ పెట్టినప్పుడు డేట్ అయితే ఇలా రాసి పెట్టుకోవాలన్నమాట. రాసి పెట్టుకున్నాం అనుకోండి మనకి అప్పుడప్పుడు చూసినప్పుడు అంతా గుర్తుకొస్తుంది, ఓహో సిలిండర్ పెట్టి ఇప్పుడు పెట్టాము ఇంకా అయిపో అయిపోవడానికి వచ్చి ఉంటుంది బుక్ చేసుకోవాలని గుర్తుకొస్తుంది అనమాట. అందుకోసమని ఎక్కువ కష్టపడకుండా టెన్షన్ లేకుండా ఈ విధంగా రాసి పెట్టుకొని బుక్ చేసుకోండి ఎప్పుడు కావాలిస్తే అప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనకైతే ఇలా మల్లెపూలు అయితే బాగా దొరుకుతాయి కదండి. మల్లెపూలు దొరికినప్పుడు మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక పెట్టి పెట్టుకున్నాం అనుకోండి మనకి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. తక్కువ ధర ఉన్నప్పుడు తెచ్చి పెట్టుకొని మనం ఎక్కువ ధర ఉన్నప్పుడు కొనాల్సిన పని లేకుండా వాడుకోవచ్చు అనమాట. మనకి ఒక నాలుగు రోజుల ముందరనే పెళ్ళి ఉంది అనుకోండి, మనం అప్పటికప్పుడు తెచ్చుకోవాలంటే ధరలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ధర తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకోండి. ఈ విధంగా ఒక కవర్లు అయితే పెట్టేసేయండి. చూడండి ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా మనం వెజిటబుల్స్ పెట్టుకుంటాం కదండి కవరు, దాంట్లో అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇలానే పెట్టేసినాం అనుకోండి ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తుంది, అలానే త్వరగా వాడిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి కొద్దిగా న్యూస్ పేపర్ని కానీ ఏదైనా ఒక పేపర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి దాంట్లో వేసేయండి. ఎందుకంటే ఆ పూల నుంచి వచ్చే తడినంతా పీల్చేస్తుంది అనమాట ఈ న్యూస్ పేపరు, అందుకని పాడవకుండా ఉంటాయి ఎక్కువ రోజులు. తర్వాత దీన్ని ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది ఎక్కడైనా కొద్దిగా అంటే హోల్స్ పన్నా కవర్కి ఫ్రిడ్జ్ అంతా పూల వాసన రాకుండా ఇలా డబ్బాలో పెట్టి పెట్టడం వల్ల నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే చింతపండు అయితే ఇంకా సమ్మర్లో అందరూ కొని పెట్టుకుంటారు, స్టోర్ చేసుకుంటూ ఉంటారు. చింతపండుని మనం ఎంత బాగా పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి పురుగు పడుతుంది, నల్లబడుతుంది. అలా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేకుండా ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఇలా చింతపండుని పొడి పొడిగా పీసెస్ పీసెస్గా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చింతపండుని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఒక గుప్పెడు కల్లుప్పు కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పునైతే తీసుకోండి. కల్లుప్పుని తీసుకొని ఇలా చింతపండు పైన చల్లండి. ఇలా బాగా కలిపేసేయండి. అంటే ఆ ఉప్పు అంతా చింతపండుకు పట్టేటట్టు కింద నుంచి పై వరకు బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మనం ఒక సెల్ఫ్ ఒక ఒక కబోర్డ్లో కానీ ఒక సెల్ఫ్లో కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. అప్పుడప్పుడు మూత తీసి మనం ఒకసారి కలిపేసి పెడుతూ ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి గరిటెలు అయితే రకరకాల గరిటెలు ఉంటాయి. ఈ గరిటెలు మనం ఎక్కడంటే అక్కడ పెట్టేయకుండా ఈ విధంగా అయితే చేయండి. మన ఇంట్లో ఏదైనా పాతవి మనం వాడినవి వాటర్వి జగ్గులు ఉంటాయి కదండి, మనం అవి హోల్స్ పడినప్పుడు పక్కన పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికి రావని. ఈ విధంగా వాడుకోండి. చూడండి, నేనైతే ఇదైతే వాటర్ అయితే కారుతుంది అనమాట. దాన్ని పక్కన వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రకరకాల గరిటెలు, స్పూన్లు అవన్నీ మన ఇంట్లో ఉంటాయి కదండి, అవన్నీ ఈ విధంగా పెద్దవన్నీ ఒక దాంట్లో ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా వేసి పెట్టుకోవడం వల్ల మనం ఎక్కడంటే అక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే అంట్ల స్టాండ్లో అన్ని పట్టవు కాబట్టి ఈ విధంగా అయితే వేసి పెట్టుకోవచ్చు. అలాగే వాటర్ బాటిల్ని కూడా కట్ చేసుకొని ఈ విధంగా చెక్క గరిటెలన్నీ ఒక దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే వుడ్డువి ప్రతిసారి స్టీల్ గింటె స్టీల్ గంటల దగ్గర మనం కడిగి పెట్టినప్పుడు తడి తగులుతూ ఉంటుంది కదా, మళ్ళీ ఈ వుడ్ దానిలో పడ తడి తగులుతుంది. అందుకోసం అనేసి ఇలా సపరేట్గా పెట్టేసుకోవాలి. తర్వాత స్పూన్లు ఇలాంటివన్నీ ఇంకొక దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఏది కావాలిస్తే అదైతే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం అంట్ల స్టాండ్తో పనే ఉండదన్నమాట. ఈ విధంగా చేశారంటే నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే రైస్ అయితే తెచ్చుకుంటాం కదా, మనము ఈ బియ్యాన్ని పురుగు పట్టకుండా ఉండాలని ఏదేదో పొడులు అవి ఇవి కలుపుతూ ఉంటాము. కానీ మనం ఇలా ఓపెన్ చేసి పెట్టేసామనుకోండి, అది తడి తగ అది తడి తగిలినా లేదంటే గాలి తగిలినా కూడా ఒక్కొక్కసారి పురుగు పట్టేస్తూ ఉంటాయి, లేదంటే ఉండలు కట్టేస్తూ ఉంటాయి. అలాగే మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇలా చుట్టేసి పెట్టేస్తున్నాం అనుకోండి, దాంట్లోకి పురుగులు బల్లులు అలాంటివి పోతుంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే అలా అలా ఓపెన్గా పెట్టడం వల్ల కూడా పురుగు పట్టేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలి, ముడి వేయాల్సితో ముడి వేయాల్సిన పనే లేదు అండి. ఎందుకంటే ఇలా ఫస్ట్ అన్ని ఇలా దగ్గరికి తీసుకోండి, తర్వాత ఇలా చుట్టండి. ఇలా చుట్టిన తర్వాత మన ఇంట్లో వేస్ట్ది బ్యాంగిల్ ఉంటుంది కదండి, మనం ఏదైనా వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఇలాంటివి గాజులు అయితే కొంటూ ఉంటాం కదా, కొన్నప్పుడు మనము అవి నల్లగా అయిపోయిన తర్వాత పక్కన పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ విధంగా బియ్యం సంచికి వేసి పెట్టండి. ఇంకా దీంట్లోకి ఏమి దూరుతాయనే టెన్షన్ ఏమి ఉండదు. మనకి ఎలుకలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమి దూరవు అనమాట. ఎందుకంటే మొత్తం దగ్గరకు అనేసి క్లోజ్ చేసేసినాము కాబట్టి మనం ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టేసి పోయినామనుకోండి, నీట్గా ఉంటాయి, అస్సలు పురుగు అనేది పట్టదనమాట. మళ్ళీ మనం వచ్చిన తర్వాత తీసుకోవడం కూడా చాలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా తీసుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత మనం కర్రీలోకి కొద్దిగా వేసుకున్నాక ఇంకా ఇలా కొద్దిగా మిగిలిపోతుంది. అలాంటప్పుడు మనం దాన్ని అయితే పడేయలేము, అలా అని వాడుకోవాలంటే స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా మనం మిగిలిన ఆనియన్కు కొద్దిగా వంట నూనె, మనం వంటకి ఏ ఆయిల్ అయితే వాడతామో ఆ ఆయిల్ని కొద్దిగా అప్లై చేయండి. అప్లై చేసేసి ఇలా ఒక డబ్బాలో కనుక పెట్టేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం మరుసటి రోజు వాడుకోవడానికి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ రాదు, అలాగే పాడవదు. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడి అయితే ఇలాంటి బ్రూ పొళ్ళు అవి మనం ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, మనం వాడిన తర్వాత ఎంత కావాలో అంత వేసుకున్న తర్వాత దీన్ని మనం డైరెక్ట్గా అలానే పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల గాలి తగిలి ఉండలు కట్టేస్తుంది. అలాగే మనం ఇంత చిన్న పొడి, ఇంత చిన్న ప్యాకెట్ను వేరే దాంట్లో కూడా పోయలేము కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఫస్ట్ మర్చండి. మర్చిన తర్వాత మనం గోరుతోటి ఇలా ప్రెస్ చేస్తూ బాగా ఇలా అన్నామనుకోండి, మొత్తం సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. అస్సలు గాలి కాదు కదా, దాంట్లో నుంచి చిన్న డ్రాప్ కూడా ఆ కాఫీ పొడి అయితే బయటికి రాదనమాట. కానీ కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసి గోరుతోటి ఇలా రుద్దినట్టు అన్నామంటే మొత్తం సీల్ చేసినట్టు అయిపోతుంది. మనం అసలు రాల్పినా కూడా ఆ కాఫీ పొడి అనేది కిందనే పడదనమాట. అలాగే గడ్డ కట్టకుండా ఉంటుంది. మళ్ళీ మనం ఎన్ని రోజులకు వాడినా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నచ్చింది కదండి టిప్పు, చాలా మందికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.